ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెత్తందారి ఆధిపత్య భావజాలం ఉన్న వారంతా తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారని, సామాన్యులు అభివృద్ధి కాంక్షించే వారంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపు ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చే నగరం, దీన్ని నగరం చేయాలి, ఇది గ్రామం కాదు, ఇది పట్టణం కాదు, నగరం చేయాలి. ఈ విజయవాడకు వచ్చిన ఏ ఫ్యాక్టరీస్ అన్నా కంపెనీస్ అన్నా అవన్నీ కూడా నందిగామకు రావాలి. నందిగామ నేషనల్ హైవే మీద ఆనుకుని ఉంది. దీనికి అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. నందిగామ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో నందిగామ పట్టణ అభివృద్ధి చేస్తుంటే స్వయంగా తెలుగుదేశం పార్టీ నాయకుల చేత ఎవరన్నా అభివృద్ధి అడ్డుకుంటారు. ఎవరు ఎలా అడ్డుకుంటారు? ఆ సంఘంతోడో ఈ సంఘంతోడో లేకపోతే ఆ వ్యక్తితోడో ఈ వ్యక్తి చేస్తారు. స్వయంగా పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడితోటి విగ్రహాలను ఆపుతారు. స్వయంగా పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శితోటి మహానుభావుడు మహాత్మా గాంధీ విగ్రహం పెట్టొద్దని చెప్తారు, ట్రాఫిక్ అడ్డుకుందని చెప్తారు. స్వయంగా తెలుగుదేశం పార్టీ నాయకులతోటి రోడ్ల విస్తరణ కార్యక్రమం ఆపుతారు. ఎప్పుడూ లేని సంస్కృతి, అభివృద్ధిని ఆపడం అనే సంస్కృతి ఈ నందిగామలో మేము ఎలా చూడగలుగుతున్నామని చెప్పి అనే బాధతోటి ఈరోజు పార్టీ మారటం జరిగింది. అంతేకాకుండా.